నిన్ననే హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండల ఈరభద్రస్వామి ఉత్సవాలు జోరుగైనాయి. భక్తులు సుత శీతమొచ్చిండ్రు, నిప్పుల గుండాలకించి నడిచిండ్రని చెప్పుకున్నాం కదా. ఆగో గా జాతర ముచ్చట్లు అట్లుండగానే తెలంగాణలో ఇంగిన్ని జాతరలు షాలైనాయి. మరి పార్రి ఎక్కడెక్కడ ఏ జాతర నడుస్తుందో పురాగర్చుకొని వద్దాం.
సంక్రాంతి పండగ ఇట్లా ఒడిసిందో లేదో తెలంగాణలో అప్పుడే జాతరలు సాలైనాయి. ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలంలో ఉన్న పుసాయి అనేటి ఊళ్ళో ఎల్లమ్మ జాతర మా సంబురంగా సాలైంది. చుట్టుపట్టున్న ఊళ్ళకెంచి పబ్లిక్ శితం వచ్చి అమ్మకు పబ్బది పట్టిర్రు. ఒక పొద్దులుండి నైవేద్యం వండిర్రు. నిష్టగా సమర్పించి సల్లగా చూడమని దండాలు పెట్టుకున్నారు. ఓ దిక్కు ఒక్క పొద్దులు నైవేద్యాలు పెట్టుడైతుంటే ఇంకో దిక్కు కోళ్ళు మేకలైతే శీతం తెగిపడ్డాయి. వచ్చినోళ్ళు వచ్చినట్టే రాళ్ళు లేవు రప్పలు లేవు, ఏడ తావు దొరికితే అన్నే అడ్డేసిర్రు, వండుకొని తిన్నారు. కోనేటి నీళ్లతోనే వండుకొని తింటే సకల రోగాలు పోతాయని భక్తులకు ఎప్పటికేంచో ఓ నమ్మిక ఉన్నది. అందుకనే మైమగల్ల మా తల్లి మా ఊరాల ఎల్లమ్మ అనుకుంటా భక్తులంతా గుడితోవ పట్టిర్రు. ఇక గీ అక్కేమో అంటుంది ఇందాం పాలి.
ఆ మహిమగల వాటర్ తోటి చర్మ వ్యాధులు ఏమన్నా దురద ఏమన్నా ఉన్నా కానీ వెళ్తాయని ఎల్లమ్మ తల్లికి ప్రతి సంవత్సరం మొక్కుకొని వస్తాం. అంటే మాకైతే నమ్మకం కలుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం మా పిల్లలు ఇవన్నీ హాస్టల్లో ఉన్నా కానీ మొక్కిపియడానికి సంవత్సరం సంవత్సరం వస్తాం. వాళ్ళు ఉన్నప్పుడే వచ్చి మేము అమ్మవారికి మొక్కు తీర్చుకొని వెళ్తాము. నైవేద్యం వండి మళ్ళీ కోడి మొక్కుకుంటే కోడి, లేకపోతే మేక కట్ చేసి మనం ఇక్కడనే ఈ కోనేరు వాటర్లతోటి నైవేద్యం వండి అమ్మవారికి మొక్కు చెల్లించుకొని పిల్లలు కాని వాళ్ళు కానీ పెళ్లి కానికి గుర్రాలు ఉయ్యాలలు అంత అంత మహిమ. మాకైతే చాలా మహిమ, ఎవరేం మొక్కుకుంటే అది జరుగుతుందన్న నమ్మకం ఉంది.
అదన్నట్టు గంత మైమగల్ల తల్లి కాబట్టే మేము పతేడు ఈడికొస్తున్నాం అన్నట్టు మాట్లాడుకొస్తున్నారు భక్తులు. ఇక ఇదిట్లుంటే ఆడు మేడారం కాడ మినీ మేడారం పండుగ ఇంకా సాలే కాలేదు. కానీ అప్పుడే భక్తులు సమ్మక్క జాతరకు లైన్లు కట్టిర్రు. లెక్కకైతే వచ్చే నెల పన్నెండో తారీఖు పదిహేనో తారీఖు దానిక అంటే మూడొద్దులు మినీ మేడారం జాతర జోరుగా అవుతుంటది. కానీ అప్పుడు జనం ఎక్కువ తక్కువ వస్తారు అనుకున్నట్టున్నారు కావచ్చు భక్తులు. ఇప్పటి సందే గద్దెల కాడికి చేరొచ్చి అమ్మలకు పబ్బతి పడుతున్నారు. క్షీరసారెలు పెట్టి బంగారం అప్ప చెప్పుకుంటున్నారు. జంపన్న వాగుల తానాలంటారా ఇక అయితే సరే సరే. ఇగిటు కొమరవెల్లి మల్లన్న జాతరకు కూడా జోరుగొస్తున్నారు భక్తులు. గజ్జల్ల లాగులు కట్టుకొని మల్లన్న గుళ్ళె పట్నాలు వేసి కొలుసుకుంటున్నారు. కోడె మొక్కులు చెల్లించుకొని పబ్బతి పడుతున్నారు. ఇగటు నిన్న మొన్నటి దానిక ఆదిలాబాద్ జిల్లాల నాగోబా జాతర కూడా జోరుగా నడిచింది. వచ్చే నెలల్లో సూర్యాపేట జిల్లాలున్న పెద్దగట్టు జాతర. అబ్బో ఈ ఏడు జాతరలే జాతరలు పోండ్రి.